ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నీతి ఆయోగ్ ప్రతిపాదించిందన్నారు deputy C M Kottu Satyanarayana. Act అమలుకు మూడు నుంచి నాలుగు ఏళ్లు పడుతుందని తెలిపారు. అయితే భూ సర్వే తర్వాత ల్యాండ్ ఓనర్షిప్ కి సంబంధించి అధికారులు ప్రభుత్వం నుంచి పత్రాలు ఇస్తారన్నారు. ప్రభుత్వం ఒరిజినల్ పత్రాలు తీసుకుంటుందని దుష్ప్రచారం చేయడం తగట తగదన్నారు కొట్టు.
ల్యాండ్ సర్వే జరిగిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి రావాలి. దీనికి సంబంధించిన ముసాయిదా తీర్మానం మాత్రమే వచ్చి దీని మీద చర్చ జరపమన్నారు. అంతేగాని ఇది ఎక్కడ మేము అమలు చేయడానికి వెళ్ళట్లేదే. ఇది అమలు చేయాలంటే ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు వన్ ఫోర్త్ సర్వే మాత్రమే జరిగింది, వన్ థర్డ్ సర్వే మాత్రమే జరిగింది. ఇంకా రెండు వంతులు సర్వే జరగవలసింది. ఆ రెండు వంతులు సర్వే జరగాలంటే ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ సర్వే జరిగిన తర్వాత అప్పుడు ల్యాండ్ ఓనర్షిప్కి సంబంధించి ఒకటొకటి అక్కడ అధికారులందరూ కూడా దీన్ని ఫైనలైజ్ చేసి ఎవరి ల్యాండ్ ఎవరికన్నది డిసైడ్ చేసిన తర్వాత అప్పుడు దానికి ప్రభుత్వం యొక్క హామీతోటి పత్రాలు ఇస్తారు.